నమస్కారం. సెల్ హెల్త్ కంపెనీ అదొకమైన స్కామ్ లాగా విశేష ప్రచారం పొందిన విషయము మీకు అందరికీ తెలిసిందే. అయితే ఒక ఏడాది కాలంగా ఆ కంపెనీ మీద ఈ పరుచూరి మల్లిక్ అనే ఆయన కెమికల్ ఇంజనీర్ వెంటబడి వెంటబడి మొత్తాన్ని దాన్ని మూతపడే స్థితికి తీసుకొచ్చినట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం అన్నమాట. అయితే ఈ కంపెనీ ఒక నే నేచురోపతి అనే ఒక కంపెనీ అన్నమాట. అయితే వీళ్ళు మీద ఆరోపణ ఏంటంటే ఒక వస్తువుని దాని ధర కంటే పదింతలకు ఎక్కువకి అమ్మారనేది ఒక ప్రచారం అన్నమాట. అయితే ఇది చాలా మెడికల్ ఫీల్డ్లో చాలా కామనే. అయితే ఇక్కడ ఇది ఎందుకు ఇది దుష్ప్రచారం లేదా అంటే మామూలుగా ఎవరైనా కూడా మామూలుగా మెడికల్ షాపుల్లో కూడా పది రూపాయలది వంద రూపాయలకు అమ్మే కొన్ని మందులు ఉన్నాయి. అయితే వారెవరికి ఇది కుంభకోణం లాగా అనిపించకుండా కేవలము పరుచూరి మల్లిక్ గారికి సెల్ హెల్త్ మీద దండయాత్ర చేసి యుద్ధం చేసి గెలవడానికి కారణము మరి విఆర్కే గారికి మల్లిక్ గారికి ఉన్న సంబంధాలు బెడిసి కొట్టడమే కారణమని నాకు అనిపిస్తుంది. ఎందుకు అంటే ప్రపంచవ్యాప్తంగా మెడికల్ మాఫియా అనేదే అట్లా విస్తరించుకుని ఉంది. అయితే విఆర్ పరుచూరి మల్లిక్ గారు ఎప్పుడైనా ఈవెన్ లిక్కర్ మాఫియా మీద కానీ ఇతరత్ర మాఫియా మీద కానీ మాట్లాడినట్టుగా నా దృష్టికి రాలేదు. లేదంటే రైస్ మాఫియా మీద మాట్లాడినట్టు కూడా నా దృష్టికి రాలేదన్నమాట. అయితే విఆర్కే గారికి ఈ సెల్ హెల్త్ కంపెనీకి పరుచూరి మల్లిక్ గారు కూడా మెడిసిన్స్ లేదా సప్లిమెంట్స్ లేదా విటమిన్స్ చాలా సంవత్సరాలు సప్లై చేసి ఉన్నారనమాట. అతను సప్లై చేసిన రోజులు ఈ వ్యాపారము నిరాటంకంగా జరిగింది. ఆ తర్వాతే వీళ్ళు ఆ సెల్ హెల్త్ కంపెనీ ఇంకా అత్యాశకు పోయి పరుచూరి మల్లిక్ గారి కన్నా తక్కువ రేటుకి వేరే దగ్గర చేసుకుని ఈయనని ఆపడానికి ఆపడం వల్ల ఆయనకి కోపం వచ్చి ఈ కుంభకోణాన్ని బయట పెట్టాడని చెప్పి వాళ్ళ వాదన అనమాట. అంటే అది కూడా విశ్వసనీయ వర్గాల సమాచారమే. అయితే మొత్తానికి ఈ కుంభకోణానికి తెరలేచింది మాత్రము రెండు వేల ఇరవై ఒకటిలో అనమాట. అయితే నా దృష్టికి రెండు వేల ఇరవై ఒకటి చివరిలోనే అప్పుడప్పుడే నా దృష్టికి వచ్చింది. ఒకటి, డివి కృష్ణ అనే ఆయన క్యాన్సర్ పేషెంట్ వెళ్తే ఎనభై తొమ్మిది వేలు బిల్ చేశారని వాళ్ళు నాతో గొడవ పడ్డారనమాట. ఎందుకు అంటే విఆర్కే నాకు అనుబంధము ఎక్కువ, నేను విఆర్కే డైట్ మీద బుక్ రాయడం, విఆర్కేని సపోర్ట్ చేస్తూ బుక్స్ బుక్ రాయడము, వీడియోలు చేయడం వల్ల విఆర్కేకి నాకు ఏదో వ్యాపార రిలేషన్ ఉంది అని భావించుకొని వాళ్ళు నాతో గొడవ పడారు. రెండోది, యాక్చువల్గా అతే ఆ మర్నాడే నేను అంటే డివి కృష్ణ గారి ఇన్సిడెంట్ జరిగిన తెల్లారే నా ఛానల్ పేరుని నేను మార్చేయడం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజులకి శ్రీనివాస్ గౌడ్ అనే ఆయన ఏదో కంటి సమస్య వస్తే వెళ్తే ఆయనకి లక్షన్నర బిల్ చేశారు అని చెప్పారనమాట. అయితే అతను వెళ్ళకముందు అడిగి ఉంటే నేను కొబ్బరి నూనె తాగితే సరిపోయేదని చెప్పేవాడిని. అయితే అతను కొంచెం ఆయన అతి తెలివిలేండి ఆయనకి, అంటే విఆర్కే అంటే గ్రేటు, నేనంటే ఒక నథింగ్ అన్న ఇంప్రెషన్ ఉండే కాబట్టి నాకు చెప్పకుండా వెళ్ళి లక్షన్నర పెట్టి తెచ్చుకొని నెల రోజుల తర్వాత నెలకి లక్షన్నర మందులు తెచ్చుకొని ఆ తర్వాత తగ్గకపోయేసరికి నాకు ఫోన్ చేసి చెప్పాడనమాట. అయితే కొంతమంది అతి తెలివైన వాళ్ళకి అట్లాంటి అనుభవాలు చాలా సాధారణము. అయితే ఇంకా ఇట్లాంటి రెండు మూడు ఇన్సిడెంట్స్, ఒకతను యాభై ఐదు వేల రూపాయల మెడిసిన్స్ తీసుకొని డైరెక్ట్గా మెడిసిన్స్ ఎలా వాడాలని నా దగ్గరికి రావడం జరిగిందనమాట. అట్లా చాలా ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఇన్సిడెంట్స్. అయితే ఇవన్నీ రెండు వేల ఈ ఈ మెడికల్ మాఫియా కుంభకోణానికి తెరలేచింది రెండు వేల ఇరవై ఒకటి చివరిలో అనమాట. రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు కూడా దాదాపు మూడేళ్ళు చాలా భారీ ఎత్తున జరిగింది. అయితే ఇందులో విషాదం ఏంటంటే ఏ మెడికల్ మాఫియాకి వ్యతిరేకంగా వీరమాచినేని రామకృష్ణ గారు యుద్ధం ప్రకటించి పాపులారిటీ దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ ఆయన పాపులారిటీ తెచ్చుకొని మెడికల్ మాఫియాకి వ్యతిరేకంగా పోరాటే వీరుడని పేరు తెచ్చుకొని ఆయన్నే ఇంత పెద్ద కుంభకోణంలో ఇరుక్కుపోవటం ఒక విషాదం అన్నమాట. అయితే ఇది ఈ సెల్ హెల్త్ కంపెనీ నాకు తెలిసిన రకరకాల సమాచారం ప్రకారము నెలకి ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్లు సేల్స్ చేస్తూ వచ్చారనమాట. అంటే ఇప్పుడు ఇది చాలా కామన్, ఈవెన్ మనం అపోలో హాస్పిటల్స్ తీసుకున్నా, యశోద హాస్పిటల్ తీసుకున్నా ఈరోజు చూస్తే మనకి హైదరాబాద్లో అడుగడుగునా హాస్పిటల్స్ ఉండడానికి ప్రధాన కారణం ఏంటంటే అందులో ఉండే ఇబ్బడి ముబ్బడిగా డబ్బు ఉండే అవకాశమే అన్నమాట. అయితే ఇట్లా నెలకి ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్ల చొప్పున ప్రతి సంవత్సరానికి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్లు, సగటున మూడు వందల యాభై కోట్లు వేసుకున్నా కూడా మూడేళ్లలో వెయ్యి కోట్లు టర్న్ ఓవర్ చేయడం జరిగింది. అయితే అందులో వీళ్ళకి దాదాపు సెల్ హెల్త్ కంపెనీకి మామూలుగానే యాభై శాతం మామూలు మెడికల్ షాప్కి, ఒక చిన్న ఊర్లో ఉండే మెడికల్ షాప్కే యాభై శాతం లాభం ఉంటుంది. ఆ లెక్కన వీళ్ళు పరుచూరి మల్లిక్ గారు లెక్కేసి చెప్పిన దాన్ని బట్టి పదింతలకు అమ్మారు కాబట్టి వెయ్యి కోట్లు మూడు సంవత్సరాల్లో వెయ్యి కోట్లు టర్న్ ఓవర్ చేస్తే వీళ్ళకి ప్రాఫిట్ సుమారు తొమ్మిది వందల కోట్లు వచ్చి ఉండాలి. దానికి రికార్డు కనుక మెయింటైన్ చేసి కరెక్ట్గా ఇన్కమ్ ట్యాక్స్ జిఎస్టీ కడితే అందులో సగం పోయినా కూడా నాలుగు వందల యాభై కోట్లు నెట్ ప్రాఫిట్ వచ్చి ఉండాలి. మరి అది ఏ కంపెనీకి వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ రికార్డ్స్ కానీ జిఎస్టీ రికార్డ్స్ కానీ తెప్పించి చూస్తే తెలుస్తుంది. మరి నాలుగు వందల యాభై కోట్లు లేదా ఇన్కమ్ ట్యాక్స్ జిఎస్టీ సరిగ్గా కట్టకపోతే ఏడెనిమిది వందల కోట్లు ఎనిమిది వందల కోట్లు ప్రాఫిట్ అది ఎటుపోయింది అనేది తెలియాల్సిన విషయం అన్నమాట. అయితే వీరమాచినేని రామకృష్ణ గారు ఆయన ఇటీవల బయటకు వచ్చేసి పక్కకి, ఆయన కొత్త ఆఫీస్ ఎక్కడ ఉందంటే నా ఆఫీస్ పక్కనే అనమాట. వీరమాచినేని రామకృష్ణ గారు నా ఆఫీస్కి దగ్గరలో వచ్చారు. అంటే బై వాక్ నడుచుకుంటూ వెళ్తే ఒక ఐదు నిమిషాల నడక అనమాట. అంటే వీరమాచినేని రామకృష్ణ గారి దగ్గరికి నుంచి నా దగ్గరికి రావడానికి నడుస్తూ నడుచుకుంటూ వస్తే ఐదు నిమిషాలే పడుతుంది. ఇద్దరము ఆయన ఒకే కాలనీలో, అంటే నేనుండే కాలనీలోకి ఆయన వచ్చాడనమాట. నేను నా ఆఫీసు వీరమాచినేని రామకృష్ణ గారు టీవీ నైన్ దగ్గరలో ఉన్నప్పుడు అదే నా ఆఫీస్ చాలా వెనుకబడి ఉంది అని కొంచెం బాధగా ఉండేది. నా ఆఫీస్ కూడా టీవీ నైన్ దగ్గరలో ఉంటే బాగుండేది అన్న ఫీలింగ్ ఉండేది. సో ఇప్పుడు ఆయనే నా కాలనీలోకి నా ఆఫీస్ పక్కకు వచ్చాడు కాబట్టి ఓహో అని పర్లేదులే అనిపించి, అయితే సరే పలకరిద్దాము విషయము. ఆయన కూడా ఈ మధ్యన సెల్ హెల్త్ కంపెనీ వాళ్ళు నన్ను కూడా మోసం చేశారు, అందుకని నేను బయటకు వచ్చాను అని చెప్పడము, ఇది కూడా నాకు విశ్వసనీయ వర్గాల సమాచారం ద్వారానే తెలిసింది. కాబట్టి వెళ్ళి ఒకసారి పలకరిద్దాం పక్కనే కదా అని వెళ్ళాను. కాకపోతే ఆయన అపాయింట్మెంట్ నాకు దొరకలేదు. పర్లేదు, ఆయన ఎప్పుడన్నా ఫ్రీ ఉన్నప్పుడు మేబీ కలవచ్చు, మేము ఇద్దరము పక్క పక్కనే ఉంటాం కాబట్టి అది పెద్ద సమస్య కాదు. అయితే ఈ పరుచూరి మల్లిక్ గారు ఆయన ఈ కంపెనీ మీద వెంటబడి వాళ్ళని మొత్తానికి చూసే వాళ్ళ అంతు చూశారనే అనుకోవాలి. అయితే ఇప్పుడు రోజు రెండు వందల మంది వచ్చే పేషెంట్స్ ఇప్పుడు రోజుకు ఇద్దరు ముగ్గురికి తగ్గిపోయారని ఇది కూడా విశ్వసనీయ వర్గాల సమాచారమే. అయితే మరి విఆర్కే గారి పరిస్థితి ఎట్లా ఉందంటే, ఆ సెల్ హెల్త్ కంపెనీతో ఈ కుంభకోణం వల్ల విఆర్కే గారి పేరు, ఆయన రామకృష్ణ గారి పేరు కూడా బాగా డ్యామేజ్ అయినందుకు, ఆయన పేరు ప్రతిష్టలు కూడా బాగా డ్యామేజ్ అయినందుకు ఆయన దగ్గర కూడా రోజుకు రెండు వందల మంది అట్లా కాకుండా బాగా తగ్గిపోయినట్టుగా ఇది కూడా విశ్వసనీయ వర్గాల సమాచారము. సో ఇట్లా మనకి భారతదేశంలో ఈ కుంభకోణాలకు కారణం ఏంటంటే మనకి సరైన అవగాహన లేకపోవడము, ప్రభుత్వము ఇందులో గవర్నమెంట్ ఫెయిల్యూర్ చాలా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ప్రతి ఒక్క మెడికల్ షాపు నాకు తెలిసి ఈ గ్లూకోజ్ బాటిల్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద ఇంజెక్షన్స్ వరకు ఈ మెడికల్ మాఫియా అనేది చాలా ప్రభావశీలంగా పనిచేస్తుంది. ఇంకా ఈ మధ్యన ప్రధానమంత్రి గారు ఆయిల్ తగ్గించండి అని చేయడము, దాన్ని గ్యారీ ట్యాప్స్ బుక్ ఎలా రిఫర్ చేసింది అనేది కూడా నెక్స్ట్ ఒక వీడియోలో నేను చెప్తాను. సో ఈ సెల్ హెల్త్ కంపెనీ సందర్భంగా బహుశా సెల్ హెల్త్ కంపెనీ విఆర్కే గారు వెళ్ళిపోయారు కాబట్టి ఎక్కువ రోజులు నడవకపోవచ్చు, మూతపడడానికి ఎన్నో రోజులు పట్టదు అని అది కూడా విశ్వసనీయ వర్గాల సమాచారమే. అయితే చాలామంది వేలు లక్షల మందిని బాగా రోగులని, ముఖ్యంగా రోగులని కష్టార్జితాన్ని దోచేసినప్పుడు ప్రకృతి దాని పని అదే చేస్తుంది అనమాట. నేచరు నేచర్కు ఉండే గొప్పతనం అదే అనమాట. పెరుగుట విరుగుట కొరకే అన్నట్టుగా ఒక ప్రతి కంపెనీ, ప్రతి మనిషికి ఆయుష్ ఎంతో కొంత ఉన్నట్టే ప్రతి కంపెనీకి ఎంతో కొంత ఆయుష్ ఉంటుంది. అది పూర్తి అవ్వడానికి టైం వచ్చినప్పుడు ఇట్లా బయటపడి దానికంతటా అదే మూతపడిపోయేటి చాలా చూస్తుంటాము. సో మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.